ఆర్యవైశ్య సంఘంపై అసత్య ఆరోపణలు మానుకోవాలి అని తెలిపిన సంఘం నాయకులు. వరంగల్ పట్టణ ఆర్యవైశ్య సంఘంపై కొందరు చేస్తున్న అసత్య ఆరోపణలు మానుకోవాలని పట్టణ ఆర్యవైశ్య సంఘం convener Dachepalli Sitaram, co convener Tonupunuri Veeranna హితవు పలికారు. వరంగల్ పట్టణ ఆర్యవైశ్య భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, పట్టణ ఆర్యవైశ్య సంఘంలో ఆర్థిక లావాదేవీలు సక్రమంగా నడుస్తున్నాయని, పట్టణ ఆర్యవైశ్య సంఘ భవిష్యత్తు కొరకు నగరంలోని ప్రముఖులను కలిసి ముందుకు వెళతామని తెలిపారు. త్వరలోనే ఆర్యవైశ్య సంఘం ఆర్థిక లావాదేవీల వివరాలను సభ్యులకు తెలియజేస్తామన్నారు. ఈ సమావేశంలో మానిశెట్టి సదాకుమార్, గుండా సంతోష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రూపంగా మళ్ళీ ఒక పోయిన పదిహేను రోజుల కిందట కూడా ఆయన అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం కూడా జరిగింది. సో కాబట్టి అధ్యక్షుల వారు అన్నట్టు ఆయన అందుబాటులో లేడు కారణంగా ఆయన వచ్చిన తర్వాత ఈ పట్టణ సంఘానికి సంబంధించినటువంటి మన హౌసింగ్ సొసైటీది, తర్వాత ఈ ఏదైతే ఎలక్షన్ ఉందో ఆ ఎలక్షన్ ప్రక్రియ కూడా నోటిఫికేషన్ ఇచ్చి చట్ట ప్రకారంగా ఎలక్షన్ చేయడము, తర్వాత గత పది పన్నెండు సంవత్సరాల నుంచి ఈ పట్టణ ఆర్యవైశ్య సంఘానికి సంబంధించినటువంటి లెక్కలు ఏదైతే ఉన్నాయో ఆ లెక్కలన్నిటిని కూడా ఆల్రెడీ ఆడిటింగ్ అనేది కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా ఒక one month one and half month లోపల ఆడిటింగ్ కూడా రావడం జరుగుతుంది. సో కాబట్టి ఇవన్నీ వచ్చిన తర్వాత అన్నింటిని కూడా పత్రికాముఖంగా మేము బహిర్గతంగా అందరికీ కూడా రివీల్ చేయడం జరుగుతుంది. కానీ అయితే ఏమైందంటే ఈ యొక్క ప్రకాష్ అన్న ఆయన ఏదైతే రిమాండ్ చేసిండ్రో పబ్లిక్లందరూ కూడా వేరే వేరే ఈ సంఘం మీదే కానీ మా మీదే కానీ కొన్ని దుష్ప్రచారాలు చేయడం జరుగుతూ ఉన్నది. సో దాంట్లో భాగంగానే ఈరోజు ఈ పత్రికా ప్రెస్ మీట్ అని పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈసీ మెంబర్లు ఎవరికి కూడా, అడా కమిటీ మెంబర్లు ఎవరికి కూడా, గత పది పన్నెండు సంవత్సరాల నుంచి ఉంటున్నటువంటి ఇరవై ఇరవై ఐదు మంది ఈసీ మెంబర్లు ఎవరికి కూడా ఈ దీనికి సంబంధించిన లావాదేవీలు కానీ, ఆర్థిక లావాదేవీలు కానీ, లెక్కలు కానీ వీటికి సంబంధించింది ఏది కూడా తెలియదు. ఇవన్నిటి కూడా ఇంతకుముందు గతంలో ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శి మాదార రాజేశ్వరరావు, గుండా ప్రకాశ్రావు గారికి సంబంధించి వాళ్లకు మాత్రమే తప్ప ఎవరికి కూడా తెలియదు. ఇక్కడ ఉన్నటువంటి ఎవరిని కూడా స్టాఫ్ని అడిగినా, అకౌంటెంట్ని అడిగినా కూడా వాళ్ళు ఏ రోజు ఆ రోజు మేము సార్కి ఇచ్చేస్తాము, అవన్నీ సారే చూసుకుంటాడు, మాకు తెలియదండి అని చెప్పేసి వాళ్ళు కూడా అదే విధంగా చెప్తారు. ఇక్కడ ఎవరిది కూడా ఈసీ మెంబర్లది కానీ స్టాఫ్ది కానీ ఎవరిది కూడా ఇలా తప్పులేదు. సో కాబట్టి ప్రకాష్ అన్న తర్వాత ఆ అధ్యక్షుల వారు ఏదైతే ఉన్నారో ప్రకాష్ అన్న వచ్చిన తర్వాత పూర్తి సమాచారం తీసుకున్నాక మొత్తం కూడా మేము పత్రికాముఖంగా మేము బహిర్గతం చేసేస్తాం.
మేము గత పదిహేను పదహారు సంవత్సరాల నుంచి కూడా పట్టణ ఆర్యవైశ్య సంఘంలో కార్యవర్గ సభ్యుడిగా మేము కొనసాగుతున్నాము. ఇంతవరకు మన సీతారాం గారు చెప్పినట్టు వీటికి సంబంధించిన అంటే ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన ఏ విషయం కూడా గుండా ప్రకాశరావు గారు ఈ కమిటీకి తెలియపరచలేదు. ఫస్ట్ మీకు తెలియపరచిన విషయం. రెండోది ప్లాట్లకు సంబంధించిన విషయం, Bollikunta phase one, Bollikunta phase two, Gangadevipalli ఇవన్నీ కూడా పట్టణ ఆర్యవైశ్య పట్టణ ఆర్యవైశ్య సంఘానికి ఎటువంటి సంబంధం లేదు. ఇది స్వయం ప్రతికది, ఇది నా సొంత అంటే నాకు సంబంధ నాకు సంబంధించింది, మీకు సంబంధించింది కాదని నేను చాలాసార్లు మీటింగ్లో చెప్పడం జరిగింది. రెండోది ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా పట్టణ సంఘానికి సంబంధం లేని వారు చెప్పడం జరిగింది. మేము ఎన్నోసార్లు కూడా లెక్కలు అడిగినాం, అన్ని చేసినాం. సరే, అవన్నీ మేము బహిర్గతంగా చెప్పడానికి కొన్ని ఉన్నాయి, చెప్పకూడదు ఉన్నాయి. ఇప్పటికి కూడా మేము ఒకటే చెప్తున్నాం, పట్టణ ఆర్యవైశ్య సంఘంలో ఉన్న ఇరవై రెండు మంది సభ్యులకు దీంట్లో జరిగిన లావాదేవీలు అంటే ఆర్థిక పరమైన లావాదేవీలకు ఏ ఒక్క సభ్యుని కూడా వారు తెలియపరచలేదు. ఇది నిజం. ఇది ఎక్కడ ప్రమాణం చేయాలన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. భద్రకాళి అమ్మవారి సాక్షిగా నేను చెప్తాను, భద్రకాళి అమ్మవారి ధర్మకర్తగా ఉండి చెప్తాను. పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా మేము ఎన్నోసార్లు చెప్పి అడగడం జరిగింది. కానీ ఈ పట్టణ ఆర్యవైశ్య సంఘం సంబంధించిన లావాదేవీల గురించి ఆయన ఎవరికీ ఒక్క రూపాయి కూడా తెలియపరచలేదు. ఇది నిజం. నేను సత్యప్రమాణంగా చెప్తాను.